ఈవీఎంలో మ్యానిపులేషన్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆరోపించారు. ఎన్నికలు అయిన తర్వాత 45 రోజులు ఈవీఎంలను భద్రపరచవలసి ఉండగా ఎన్నికల నియమావళిని తుంగలో తొక్కి ఈవీఎంలను, వీవీప్యాట్ స్లిప్పులను నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబును ఈవీఎం సీఎం అనే పిలుస్తామని పేర్కొన్నారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో ఉన్న ఆయన కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో భరత్రామ్ మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఎన్నికలలో ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి అధికారంలోకి వచ్చిన విధానంపై చర్చ జరుగుతుందని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను కొనుగోలు చేసి రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల నుంచి ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ నడపడంలో చంద్రబాబు సిద్ధహస్తుడని పేర్కొన్నారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. గుడ్లవల్లేరు సంఘటనను పక్కదారి పట్టించేందుకు ముంబై నుంచి పెయిడ్ ఆర్టిస్ట్ కాదంబరిని తీసుకొచ్చి సంఘటనను ప్రక్కదారి పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే మున్సిపల్ కాంట్రాక్టర్ల నుంచి 5% కమిషన్ అడుగుతున్నాడని ఆరోపించారు. ఆవ భూముల వ్యవహారంలో డబ్బులు ఎవరి ఖాతాలో పడ్డాయో ఆ భూముల వ్యవహారంలో డబ్బులు ఎవరి ఖాతాలో పడ్డాయో నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. తమ హయాంలో రాజమండ్రిలో లాలా చెరువు వద్ద 10 కోట్లు విలువైన ఇసుకను నిల్వ చేశామని, ఆ ఇసుక ఎక్కడికి వెళ్లిందని ప్రశ్నించారు. YCP parliament incharge doctor Guduri Srinivas, నగర అధ్యక్షుడు అడప శ్రీహరి, వైసీపీ మహిళా అధ్యక్షురాలు మార్తి లక్ష్మి, వైసీపీ నాయకులు నక్కా శ్రీనగేష్, మజ్జి అప్పారావు, వాసంశెట్టి గంగాధర్రావు, బిల్డర్ చిన్న, ఎన్వి శ్రీనివాస్, కడలి వెంకటేశ్వరరావు, గణేష్, వట్టికోటి కృష్ణవేణి, రేగుళ్ల శ్రీధర్, కొమ్మజి దుర్గారావు, కుమారి పాల్గొన్నారు.
మరి 6 యూనిట్లు ఇసుక 36,000 రూపాయలు కొంటా ఉంటే ఏ రకంగా ఫ్రీ శాండ్ అని నేను అడుగుతా ఉన్నా, నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంటే మీరు చేసే కార్యక్రమాలు ఏంటి? ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఈవీఎంల ద్వారా గెలిచిన వాళ్ళు వీళ్ళు ఒక ఎమ్మెల్యేలా? ఈ రకంగా సంపదని కొల్లగొట్టే కార్యక్రమం చేస్తూ దందాలు మొదలుపెట్టారు. రాజమండ్రి వ్యాప్తంగా దందాలు మొదలుపెట్టారు. ఇదే తెలుగుదేశం పార్టీకి కొంత ఫేవరబుల్గా ఉన్న ఈయన రైజ్ సంస్థ, ప్రవీణ్ పుల్లట్ల అని రైజ్ సంస్థ, ఆయన ఒక ట్వీటో లేకపోతే ఏదో పెట్టాడు యూట్యూబ్లో. ఎలక్షన్లో 80 కోట్లు ఖర్చు అయింది, నెలకి 5 లక్షలు కట్టాల్సిందే ఆ కూటమి ఎమ్మెల్యే. ఇది రాజమండ్రి సమీపంలో బార్ అండ్ రెస్టారెంట్ యజమాని ఆరోపణ. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. అంటే ఈయన ప్రవీణ్ అనే వ్యక్తి తెలుగుదేశానికి కొంత ఫేవరబుల్. అంటే 80 కోట్లు ఖర్చు అయిందంట, ఇంకెవరో కాదు మన ప్రబుద్ధుడే. నెలకి బార్ అండ్ రెస్టారెంట్లు ఒక్కొక్క బార్ అండ్ రెస్టారెంట్ 5 లక్షల రూపాయలు కట్టాలంట, ఈయనకి చెల్లించాలంట ముడుపులు. మున్సిపల్ కాంట్రాక్టర్లతో కూడా ఏదో చిన్న పంచాయతీ పెట్టారంట, నా నోటీస్కి వచ్చింది, దాన్ని కూడా పట్టుకుంటాం.
పట్టుకొని మీరు ఎక్స్ట్రా రేట్లు వేసుకోండి, అందరూ రింగ్ అయిపోండి, నాకు మటుకి 5% ఇవ్వాలని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు ఎవరి ఖాతాల్లోకి డబ్బులు పడింది, అక్కడి నుంచి ఎవరెవరి ఖాతాల్లోకి డైవర్ట్ అయింది బయటికి తీయండి. నేనే స్వాగతిస్తా ఉన్నా. ఒక ఈవీఎంలను అడ్డు పెట్టుకుని మ్యానిపులేట్ చేసి ఎమ్మెల్యేలు అవ్వడం ఇది కూడా పెద్ద ఘనతేనా? మేము పిలుస్తాం, ఈవీఎం ఎమ్మెల్యే అని పిలుస్తాం, రాజమండ్రి ఎమ్మెల్యే అని పిలవం.